హలో అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు వచ్చేసి మన అనంతలక్ష్మి రెడీమేడ్స్ లో ఉన్నామండి. ఆషాఢం స్టార్ట్ అయిపోయింది కదా, మన రెండు వీడియోలు అయిపోయినాయి. ఇది మూడో వీడియో అండి. సూపర్ ఆఫర్ తో వస్తున్నాం మీకు. ఎనీ వన్ 249. మీకు నచ్చింది, మీకు మెచ్చింది తీసుకోండి. ఫుల్ వెస్టర్న్ ఉన్నాయి, హెవీ రియాన్ ఉన్నాయి మీకు. ఇవి చూడండి, ఇలా మీకు హెవీ రియాన్ లో కావాలంటే హెవీ రియాన్ వస్తుందండి. ఫుల్ గేరాతో రియాన్ వస్తుంది. వీటిల్లో కూడా నెంబర్ ఆఫ్ టాప్స్ ఉన్నాయి. జార్జెట్ వెస్టర్న్ అండి. ఇవన్నీ మీకు pure western models. Any one ఈ ఆషాఢం సేల్లో మీకు నచ్చింది, మీకు మెచ్చింది కేవలం ₹299 మాత్రమేనండి. ఇందులో మీరు చాలా చాలా మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి, చూసుకోండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు తెలుసు అడ్రస్ మీ అందరికీ, అనంతలక్ష్మి readymades, opposite Best Buy, shop number 45 లో వస్తుంది. షాప్ లాస్ట్ కి వచ్చేసేయండి. మంచి మంచి మోడల్స్ అన్ని వస్తాయి. ఇవి చూసుకోండి, వెస్టర్న్ మోడల్స్ కావాల్సిన మొత్తం ప్యూర్ జార్జెట్. ఇవి చూడండి, ఫుల్ స్ట్రెచబుల్ తో వస్తుంది. జార్జెట్ క్లాత్ విత్ లైనింగ్ అండి. జార్జెట్ అన్న ప్రతి దానికి ఇదిగోండి చూడండి, సూపర్ క్వాలిటీ లైనింగ్ తో వస్తుంది. ఎక్సలెంట్ క్వాలిటీ లైనింగ్ అండి మీకు. ప్యూర్ జార్జెట్ చూసారు కదా మీకు. ఇదిగో చూడండి, ప్రతి దానికి చూపిస్తున్నాను, లైనింగ్ కూడా చూపిస్తున్నాను, చూసుకోండి. మంచి heavy georgette with western model కేవలం ₹249 అండి. సూపర్ మోడల్స్ ఉన్నాయి. వెస్టర్న్ లో అయితే నెంబర్ ఆఫ్ ఉన్నాయి. ఇంకా మన దగ్గర రియాన్ లో కుప్పలు కుప్పలు ఉన్నాయి. మీకు ఏదైనా తీసుకోండి, కేవలం కేవలం ₹249. చూసారు కదా, ఇంత హెవీ స్టిచ్ అవుతుంది మీకు. ఈ ప్రైస్ కి అసలు ఎవ్వరెవరండి, సూపర్ గా ఉంది మీకు ప్రైజెస్. ఇది చూడండి, హెవీ జార్జెట్, ఇంత హెవీ జార్జెట్ ప్లస్ మంచి క్లాత్ లైనింగ్ తో కూడా మీకు సూపర్ గా ఉంటుంది లైనింగ్. ఇవన్నీ మీకు ₹249లో మీకు heavy heavy item, pure georgette with western అండి. చూసారు కదా మీకు. ఇదిగో చూడండి, ఎంత స్టిచ్ కావాలంటే అంత స్టిచ్ అవుతూ ఉంటది. ప్యూర్ జార్జెట్ ఈవినింగ్ పూట వెస్టర్న్ వేర్ వేసుకోవడానికి చాలా హాయిగా ఉంటుంది. చూసారు కదా మీకు, మంచి వర్షాకాలంలో కూడా తొందరగా ఆరిపోయే క్లాత్లు మీకు ఇవి. హెవీ జార్జెట్లు మీకు, హెవీ జార్జెట్లు ₹249లో మీకు పౌచ్ హ్యాండ్స్. చూసారు కదా మీకు, రౌండ్ నెక్ తో పౌచ్ హ్యాండ్స్ వస్తుంది మీకు. ఇది కేవలం ₹249 అండి. చూడండి, gold tissue border, tissue border చూసారు కదా, విత్ లైనింగ్ తో వస్తుంది. ₹249. ఇదిగోండి, పౌచ్ హ్యాండ్స్ లోనే కూడా ఇది ఒక డిఫరెంట్ వెస్టర్న్ మోడల్. చూసారు కదా, ఇదిగోండి, ఇది రియాన్ వస్తుందండి. రియాన్ క్లాత్ లో మీకు వెస్టర్న్ మోడల్. ఇవన్నీ వెస్టర్న్ మోడల్. చూడండి చూడండి, ఏదైనా సరే కేవలం ₹249లో మీకు. ఈ డిజైన్ అయితే చాలా చాలా పీసెస్ అమ్మాం, చాలా మంచి ప్రైజ్లో అమ్మాం. ఇప్పుడు వచ్చేసి కేవలం ₹249 లో మాత్రమే ఫుల్ వెస్టర్న్ మోడల్స్. చూసారు మీకు, ఇంత హెవీ జార్జెట్ స్ట్రెచబుల్ ఐటమ్. అన్ని ఎమ్ఓ, ఎల్, ఎక్స్ఎల్ ఎవరైనా వేసుకోవచ్చు. మంచి హెవీ ఐటమ్ వస్తుంది ₹249లో. మంచి floral print with blue colour, pink colour తో పౌచ్ హ్యాండ్స్ వస్తుంది మీకు. వచ్చేసరికి వెస్టర్న్ ఎలా ఉంది మీకు, ఫుల్ గేరా వెస్టర్న్ అండి. ఇది కూడా ₹249 మాత్రమే. ఇది కూడా పౌచ్ హ్యాండ్స్.
నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ వస్తుంది మీకు. ప్యూర్ వెస్టర్న్ రియాన్ క్లాత్ లో వస్తుంది, జార్జెట్ క్లాత్ లో వస్తుంది మీకు. ఇది చూసారు కదా, మీకు ఏ జార్జెట్ అయినా తీసుకోండి, కేవలం ₹249. Number of designs, number of అసలు ఎన్ని అంటే ఎన్ని, ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని కలర్స్ ఉన్నాయి మన దగ్గర. కేవలం ₹249లో మీకు నచ్చింది, మీకు మెచ్చింది. ఈ వీడియోలో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఏ తీసుకున్నా గానీ కేవలం ₹249 మాత్రమేనండి. ఇది చూడండి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ మన దగ్గర, ఒకటి కాదు, రెండు కాదు, నెంబర్ ఆఫ్. ఇవన్నీ మీకు 249కి ఇచ్చేస్తున్నాను. ఫుల్ వెస్టర్న్ మోడల్స్ చూసారు కదా, నెంబర్ ఆఫ్ ఉన్నాయి, ఒకటి కాదు, రెండు కాదు. జార్జెట్ లో అయితే మీకు ఎంత హెవీ అంటే అంత హెవీ ఉన్నాయి. ఇవన్నీ మీకు నచ్చింది తీసుకోండి, ఏదైనా ₹249. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. ఇప్పుడు దాకా మనం వెస్టర్న్ జార్జెట్ చూసాం కదండి. ఇప్పుడు వచ్చి అన్ని హెవీ రేయాన్ క్వాలిటీ అండి. భారీ క్లియరెన్స్ సేల్, చాలా చాలా క్లియరెన్స్ సేల్ అండి. మీకు కేవలం కేవలం ₹249లో మీకు 450, ₹550 అమ్మిన పీసెస్ మీకు అన్ని 249. మళ్ళీ చెప్తున్నానండి, నో ఎక్స్చేంజ్, నో రిటర్న్. ఎవరికి చెప్తున్నాను, ఎవరు వచ్చినా సరే ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని తీసుకోండి. కేవలం ₹249 అమ్ముతున్నాం అంటే చాలా లీస్ట్ ప్రైస్ లో అమ్ముతున్నాం. ఎందుకంటే ఇది ఆషాఢం కాబట్టి, మన షాప్ నుంచి వీడియో ఇవ్వాలి కాబట్టి ఇస్తున్నాం మీకు. చూసుకోండి, మీకు నచ్చింది తీసుకోండి. ఫుల్ వెస్టర్న్ మోడల్స్ కేవలం కేవలం ₹249 మీకు. చూడండి అసలు వెస్టర్న్ ఎంత బాగుంది మీకు. హెవీ హెవీ జార్జెట్ వస్తుంది మీకు, సూపర్ గా ఉంది మోడల్ వచ్చేసి. 3/4 వస్తుంది మీకు. చూడండి, ఇవన్నీ మీకు మన ఛానల్స్ లో ఉంటాయి, చూసుకోండి. 450, ₹550 అమ్మిన ఐటమ్ అండి. చాలా ఉంది ఐటమ్ మీకు, చూసుకోండి. నెంబర్ ఆఫ్ డిజైన్స్, చాలా స్టాక్ ఉంది మీకు. ఈ క్లియరెన్స్ సేల్ లో మీకు సూపర్ గా ఉంటుంది. ఆషాఢం ఆఫర్ వస్తుంది మీకు. ఇదిగోండి, ఒకసారి చూడండి. ఇదిగోండి, ₹495 అమ్మిన పీసెస్ ఇవన్నీ మీకు ₹495 అమ్మినవి ఈ ఆషాఢం ఆఫర్ లో కేవలం ₹249 అండి. చూడండి ఎంత చందేరి, ఒరిజినల్ చందేరి స్ట్రైట్ కట్ మోడల్. ఇది వచ్చేసి ₹550 అమ్మిన పీస్ మన దగ్గర ఇప్పుడు 250కి వచ్చేసింది. వావ్, సూపర్ గా ఉంది. వెస్టర్న్ లోనే మీకు హెవీ రియాన్ క్లాత్, 249, 249. చూడండి అసలు ఎంత బాగున్నాయి డిజైన్స్ మీకు. మంచి ఆఫర్ ప్రైస్ లో ఉన్నాయి. ఒక్కొక్కళ్ళు నాలుగు నాలుగు, ఐదు ఐదు, ఆరు ఆరు తీసేసుకోవచ్చు. అంత మంచి ఐటమ్ అది మీకు కేవలం ₹249 లో భారీ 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 సేల్ అండి. కేవలం ₹249లో ఇంత భారీ సేల్ మిస్ చేసుకోవద్దు. మంచి ప్రైస్ లో వస్తున్నాయి మీకు. చాలా మంది ప్లేన్ అడుగుతారు కదా, ప్లేన్ కూడా ఉంది చూడండి, సూపర్ గా ఉంది. కేవలం ₹249లో ఫుల్ వెస్టర్న్. చూడండి ఎంత బాగుందో వెస్టర్న్. చాలా రేట్ అమ్మాం ఇది. ఇది చూడండి ఎంత గేరా వస్తుంది. షార్ట్ లెంత్ జీన్స్ మీదకి వాటి మీదకి చాలా బాగుంటుంది. 249 రూపీస్కి ఏమొస్తుంది చెప్పండి, సూపర్ ప్రైజెస్. ఇదిగోండి, ఇది వచ్చేసి మీకు అటాచ్ కోట్ తో వస్తుంది. ఇది కూడా మనకి 249 రూపీస్ లో వచ్చేసింది. ఇదిగోండి, ఇది కూడా కోట్ వస్తుంది, half coat model, half half design వస్తుంది. ఇవన్నీ ₹249 ఓన్లీ అండి, ₹249.
249లో ఇంకొన్ని మోడల్స్ ఉన్నాయండి. అవి కూడా ఫాస్ట్ ఫాస్ట్ గా చూపించేస్తాను. వీడియో చాలా లెంత్ అయిపోతుంది. ఇలాంటి ఐటమ్ మళ్ళీ మళ్ళీ వస్తుంటే ఆఫర్ మీకు. ఈ ఆషాఢం ఆఫర్ అయితే రాదండి. ఇంకా వీడియోస్ కూడా చాలా వస్తుంటాయి మన ఛానల్లో, చూస్తూ ఉండండి. ప్యూర్ జార్జెట్ అండి. చూసారా, పౌచ్ హ్యాండ్స్ వస్తుంది. ఇది కూడా మనకి ₹249 with pouch hands తో వస్తుంది మీకు. చూడండి, హెవీ కాలర్ మోడల్ 249. ఇది చూడండి, మీకు 32 సైజ్ మీకు ఇది ఫుల్ హెవీ. ₹450, 500 అమ్మిన పీస్ మీకు ఇప్పుడు వచ్చేసి 249లోకి వచ్చేసింది. చూడండి, western georgette, pure georgette western with lining తో వస్తుంది. ₹249. Pure western, Bengaluru western అంటారు వీటిని. ఇవి కూడా మన దగ్గర ₹249. ఇవన్నీ బెంగళూరు వెస్టర్న్ అండి. చాలా బాగుంటాయి మీకు. బెంగళూరులో మంచి ఫేమస్ అయిన వెస్టర్న్ మోడల్స్ ఇవన్నీ మీకు ఇప్పుడు వచ్చేసి మన దగ్గర తక్కువ ప్రైస్కి వచ్చినాయి, ₹249. చూడండి, లాంగ్ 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 వస్తుంది మీకు ఇది. చూసారా, ఇవన్నీ మీకు బెంగళూరు వెస్టర్న్ ఉంటుంది. చాలా మంచి రేట్ వచ్చింది మనకి 249 రూపీస్కి. జార్జెట్ చూడండి, జార్జెట్ కింద లేస్ వైట్ బోర్డర్ తో వస్తుంది మీకు. ఇప్పుడు చూడండి ఎంత బాగుందో మీకు. హ్యాండ్స్ చూడండి ఎలా డిఫరెంట్ గా ఉన్నాయో, డిఫరెంట్ డిఫరెంట్ హ్యాండ్స్ తో వస్తుంది. ఇవన్నీ ₹249 అండి. భారీ తక్కువ ధరలో వస్తుంది. 249 రూపీస్ లో తక్కువ రేటు, చాలా చాలా తక్కువ రేటు. చూడండి, ఇగో ఇక్కడైతే మీకు కట్టుకోవడానికి ఉంటుంది. సన్నటోళ్ళు ఎవరైనా తీసుకోండి, సూపర్ గా ఉంటుంది పీస్ ఇది. ₹249 అండి. మంచి ఆఫర్లో వచ్చినప్పుడు మంచి మంచిగా తీసేసుకోండి, ఫాస్ట్ గా తీసేసుకోండి. కేవలం ₹249 మాత్రమేనండి. Heavy georgette, heavy western, heavy rayon, ఇవన్నీ మీకు హెవీ క్లాత్ లో వస్తుంది. ₹550 అమ్మిన జార్జెట్, రియాన్ కాటన్ ఇలాంటివన్నీ మీకు 249 రూపీస్కే వచ్చేస్తుంది. మంచి ప్రైస్ లో వస్తున్నప్పుడు మాత్రం మిస్ చేసుకోవద్దండి. ఇలాంటివి చాలా ఉన్నాయి. ఇగో చూడండి, ఇంకా మీకు చూపిస్తాను, ఇంకా చాలా చాలా ఉన్నాయి. ఇవన్నీ మీకు 249 రూపీస్లోనే వస్తుంది. ఇవన్నీ 249, ఇవన్నీ 249. చూసారా? ఇవన్నీ 249 రూపీస్లో వస్తుంది. మంచి మంచి మోడల్స్ ఉన్నాయండి. కేవలం ₹249 మాత్రమే, మిస్ చేసుకోమాకండి. Fully western and georgette and rayon tops వస్తుంది. ₹249 only. Shipping charges అదనంగా ఉంటుంది.